నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు జూలై 30వ తేదీ అనగా బుధవారం తేదీ అండి. ఈ రోజున రాత్రి 9:30 లోపు ఒక బంధం వల్ల ఒక హఠాత్తు పరిణామాలు రాబోతున్నాయి. ఏమిటి ఆ పరిణామం? ఏం జరగబోతుంది? ఈ రాశి జాతకులకు అనుకూలమైన వార్త లేకపోతే అననుకూలమైన వార్త, ఏ వార్తను అందుకోబోతున్నారు? ఈ రాశి వారికి చాలా కాలం నుంచి ఒక వ్యక్తి అయితే దూరంగా ఉన్నారండి. ఆ వ్యక్తి ఎవరు అంటే స్నేహితులు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలా ఏ విధమైన వ్యక్తి వల్లనైనా కూడాను, మీ దూర బంధువులు కావచ్చు, చిన్ననాటి స్నేహితులు కావచ్చు, ఇలా ఆ వ్యక్తితో ద్వారా మీరు ఈ రోజున సాయంత్రం లోపు అంటే రాత్రి 9:30 లోపు ఒక వార్తనైతే అందుకోబోతున్నారు. ఇది హఠాత్తు పరిణామంగా చెప్పుకోవచ్చు. వీరు గుండె నిబ్బరం చేసుకొని ఆ వార్తను వినాలి. అది ఫోన్ కాల్ రూపంలోనైనా రావచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారానైనా సరే చేరవచ్చు. ఆ యొక్క వార్త ఏమిటి అనే విషయాన్ని మనము పూర్తిగా ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడస్తేనే మీకు అంత బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఈ రాశి వారి యొక్క గుణగణాలు చాలా వరకు కూడాను సున్నితమైన మనస్తత్వమే కలిగి ఉంటారు. వీరు ఎవరికైనా సరే సహాయం చేసే గుణమే ఉంటుంది. ఎవరి వద్ద నుంచి ఏది ఊరికే ఆశించరు. అనుకున్నది సాధించేంత వరకు కూడాను నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. తిండి తిప్పలు కూడా మానేసి వీరు అనుకున్నది సాధించాలి, మేము అనే మాట మీద నిలబడతారు. ఈ యొక్క మాటను ఖచ్చితంగా కూడా నెరవేర్చుకోవాలి అని ఒక స్వభావం అయితే ఉంటుంది. అందరూ కూడా మనవారే అనుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి కోపం వస్తే కూడా ఎక్కువేనండి. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఈ రోజున వీరికి ఒక సమస్య రాబోతుంది. ఆ సమస్య ఏ విధంగా ఉండబోతుంది అంటే ఒక అనుకోని వార్త అయితే వినబోతున్నారు. అనుకోని వార్త అంటే దానివల్ల సమస్య లేకపోతే సంతోషమా అనే విషయాలు కూడా వివరంగా కూడా తెలుసుకుందాము. వీరికి మంచి మనస్తత్వం అయితే ఉంటుంది. ఎదుటి వారికి ఏ సమస్య వచ్చినా ఆ సమస్య నెరవేరాలి అని ఒక తపన అయితే ఉంటుంది. ఆ సమస్య నుంచి బయటపడాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంటుంది. వీరి మనసులో కూడా వీరు ఒకటి లోపల పెట్టుకొని పైకి ఇంకొకటి మాట్లాడే తత్వము ఉండదు. ఉన్నది ఏదో ఉన్నట్టుగా మొహం మీద స్పష్టంగా చెప్పేసే మనస్తత్వమే ఎక్కువగా కలిగి ఉంటారు. ఒకరిని మోసం చేయాలి, ఒకరిని అవమానపరచాలి అనే విధానంగా అసలు ఎప్పుడు కూడా ఆలోచించరు. ఒకరికి సంతోషం కలగాలి అని చెప్పి నా వల్ల అనే విధానంగానే ఆలోచిస్తుంటారు. ఎవరు ఏ సమస్యలో ఉన్నా సరే నేను ఉన్నాననే భరోసా ఇవ్వడం వీరి యొక్క తత్వం.
బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఈ రాశి వారికి ఈ రోజున రాత్రి 9:30 దాటాక ఒక అనుకోని ఫోన్ కాల్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఆ ఫోన్ కాల్ ఏ విధంగా అయినా రాబోతుంది. ఆ ఫోన్ కాల్ ఏ విధంగా అయినా వస్తుంది. కానీ ఒక స్త్రీ ద్వారా అయితే ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఆ స్త్రీ ఎవరు, ఎలా ఉండబోతారు, అసలు ఆ స్త్రీ వీరికి ఏమవుతారు అనే విషయాలు కూడా తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారు కానివ్వండి, లేదా విద్యా రంగంలో ఉన్నవారు కానివ్వండి, ఈ రోజున ఒక స్త్రీ ద్వారా ఒక ఫోన్ కాల్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అసలు ఆ ఫోన్ కాల్ ఎందుకు వస్తుంది, ఏమిటి అంటే ఇది మీ గ్రహస్థితి. ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క పరిస్థితులు ఈ విధంగా మారబోతున్నాయండి. ఎప్పటి నుంచో కూడా ఎన్నో విషయాలను తెలుసుకోవాలని ఆసక్తి ఎప్పుడు ఉంటుంది. వీరికి ఎప్పుడు కూడాను తెలియని విషయాలు తెలుసుకొని ఒక అలవాటు కూడా ఉంటుంది. మంచిగా మంచి స్థాయికి ఎదగాలి అని చెప్పే భావన, నలుగురిలో మేము ఉండాలి, బాగుండాలి అనే తపన, మిమ్మల్ని నలుగురు గుర్తుపెట్టుకోవాలి అనే విధానంగా వీరి ఆలోచన ఎప్పుడు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఎందుకంటే మేము పెద్దల యొక్క గౌరవం అనేది పొందుకోవాలి, అందరికీ కూడా తలను నాలికలాగా ఉండాలి, నలుగురిలో ఒక వ్యక్తిలాగా ఉండాలి అని ఆలోచన ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలు, బాధలు, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ కుటుంబ బరువు బాధ్యతలను కూడా మాత్రం అసలు విడిచిపెట్టరు. వీరిపైన కూడా ఎప్పుడు కూడా ఎవరు ఏ నమ్మకం పెట్టుకున్నా ముమ్మారు కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. చిన్నప్పటి నుంచి కూడా వీరి యొక్క అనుగ్రహంతో వీరు ఎప్పుడు కూడాను భగవంతుడిని అనుగ్రహంతో పైకి వస్తూ ఉన్నారు. కాకపోతే వీరి యొక్క సలహా సూచన తీసుకొని వీరి యొక్క మంచితనాన్ని అనుకూలంగా తీసుకొని అందరూ కూడాను వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఎవరైనా కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, ఇరుగు పొరుగు వారు కానివ్వండి, బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఈ విధంగా వీరిని ఎవరైనా సరే కూడా మోసం చేస్తూనే ఉన్నారు. కానీ వారి మీద పగ ప్రతీకారాలు లాంటివి వీరు పంచుకోరు, పెంచుకోరు. అలాగే వారిని పక్కన పెట్టేసి వీరి యొక్క దినచర్యను మాత్రమే అవలంబిస్తూ ఉంటారు. వీరితో అవసరం ఉన్నంత వరకే అందరూ మంచిగా ఉంటారు. ఎందుకంటే వీరికి చూడడానికి కోపం ఉంటుంది. కోపం వస్తే తట్టుకోలేనంత వస్తుంది. అందరూ కూడా వీరితో అవసరానికి ఒకలాగా ఉంటారు, అనవసరమైతే ఇంకొకలాగా ఉంటారు. వీరి యొక్క విషయాల్లో అన్నీ కూడా తెలుసుకొని పక్కన వారికి కూడా వెళ్ళి వీరి మీద చెడుగా చెప్పే మనుషుల మధ్య వీరు ఉంటున్నారు. ఇంకా వివాహం కాని వారు అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజున కొన్ని వివాహ గడియల్లోనే మంచి సంబంధం వస్తుందని కూడా చెప్పవచ్చు. శుభ గడియలు అయితే ఈ రోజున ఎలాగైనా సరే మీ దగ్గరికి వస్తాయి. ఈ రోజున మీ మాటలు చాలా వరకు కూడాను భగవంతుడి ఆలోచనలే కనిపిస్తాయి. ఎదుటి వారికి మీ కాళ్ళు మొక్క బుద్ధి అవుతుంది. అంతటి మంచి మాటలు మీ చెవినైతే ద్వారా మీతో నోటి ద్వారా ఎదుటివారు వినబోతున్నారు. ఇక ఈ రోజున మీరు వ్యాపార రంగంలో ఉంటే గనక వ్యాపార జీవితం బాగా మంచిగా జరగబోతుందని చెప్పవచ్చు.
ఇంతకు ముందు ఆగిపోయినటువంటి ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఈ రోజున తిరిగి మొదలుపెట్టే అవకాశం అయితే రాబోతుంది. డబ్బు సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం కనవస్తుంది. అదేవిధంగా ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ రోజున మీ పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కొన్ని రూపేణ అందబోతున్నాయి. మీకు అనుకున్నటువంటి ప్రమోషన్స్, రావాల్సినటువంటి జీతం, రావాల్సినటువంటి ధనం చేతికి అందబోయే అవకాశం ఉంది. విద్యారంగంలో ఉన్న వారు కూడా మీ యొక్క ఉపాధ్యాయుల నుంచి మంచి ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. ఇంకా చెప్పుకోవాలి అంటే ఈ రాశి వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ రోజున ప్రత్యేకించి ఆ యొక్క సమస్యలకు మీకు ప్రత్యేక వైద్యుని సంప్రదించే అవకాశం ఉంది. చిన్నగా ఉన్న అనారోగ్య సమస్యలను మీరు చిన్నగానే తునిపేయండి. అనారోగ్య సమస్యలను అన్నీ కూడా తొలగించుకొని చక్కగా మీ మీ పనుల్లో దృష్టి కేంద్రీకరించే అవకాశం భగవంతుడి అనుగ్రహంతో రాబోతుంది. తొందరపడడం వల్ల సమస్యలన్నీ కూడా తొలగిపోవండి. కావున నిదానంగా ఉండండి. చిన్నగా ఉన్నప్పుడే అనారోగ్య సమస్యలు అన్నీ కూడా చూయించుకొని చక్కగా ముందుకు వెళ్ళడం వల్ల మీ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తారు. మీ యొక్క జీవితంలో, మీ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే వయసు మళ్ళిన వారు ఉంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఈ రోజునైతే కొంచెం పెద్దవిగా మారి మీకు కొంచెం మానసిక ప్రశాంతత తొలగించి ఈ యొక్క అవకాశం తలబెట్టే అవకాశం ఉంది. ఈ యొక్క సమస్యలను మీరు ఖచ్చితంగా కూడా మనసుకు తీసుకోవద్దు. పరిస్థితులను అర్థం చేసుకొని మీరు ముందుకు సాగే ప్రయత్నం చేయండి. ఈ రోజున ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు ఒక స్త్రీ ఫోన్ చేస్తారు. చాలా కాలం నుంచి మీతో మాట్లాడక, అంటే కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగి మీరు విడిపోయే ఉంటే కనుక ఆ యొక్క సమస్యలు ఉన్నట్లయితే అప్పటి నుంచి కూడా మీకు ఆ స్త్రీ మాట్లాడడం లేదు, కానీ మీకు ఫోన్ కాల్ ట్రై చేస్తూనే ఉంది. ఈ రోజున మీకు ఆ ఫోన్ కాల్ కలిసి ఆ వ్యక్తితో మాట్లాడే అవకాశం ఉంది. ఆ యొక్క స్త్రీ నూతన స్త్రీ కావచ్చు, లేకపోతే ఇంతకుముందుకు మీకు పరిచయం ఉన్నాయి ఉండి మీతో మాట్లాడకుండా కావచ్చు. చిన్న చిన్న గొడవల వల్లనే వారు వీడిపోయారు మీతో. కాబట్టి ఆ స్త్రీ మళ్ళా మీ చాలా రోజుల దాకా మీతో మాట్లాడుతుంది. చిన్న అవసరం పడి మీకు ఫోన్ చేస్తుంది. ఆ యొక్క ఫోన్ కాల్ హఠాత్తుగా జరుగుతుంది, హఠాత్తుగా వస్తుంది. మీరు మాట్లాడితే అపరిచిత స్త్రీ అయితే ఇంకా వారు ఎవరు చేశారు, వారి యొక్క బాధ్యత ఏమిటి, వారి యొక్క కష్టం ఏంటి, నాకు ఎందుకు ఫోన్ చేశారు అని ఆలోచన కూడా మీకు ఉండొచ్చు. తెలిసిన స్త్రీ అయినా తెలియని స్త్రీ అయినా కూడా కావచ్చు. కావున వారి యొక్క కష్టాన్ని అర్థం చేసుకోండి. వారి యొక్క కష్టంలో చేదోడు వాదోడుగా ఉంటారని పూర్తి నమ్మకం వారికి ఉంది. కావున మిమ్మల్ని సంప్రదించారని చెప్పి జ్ఞాపకం ఉంచుకోండి. స్తోమతకు తగ్గట్టుగా మీరు ఆ అవసరానికి తగ్గట్టుగా మీ యొక్క పద్ధతిని మార్చుకోవడం మంచిది. ఈ రోజున డబ్బు సమస్యలు కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతోటి, డబ్బు సమస్యలతోటి, లేదంటే ఏ పని చేసినా కూడా పైకి రావడం లేదని చెప్పి ఎందుకు మాకు ఈ నిరాశ, ఈ దృష్టి తగులుతుంది, నరదిష్టి తగులుతుంది. ఏ పని చేసినా కూడా వెనక్కి వచ్చేస్తుంది, ముందుకు వెళ్ళటం లేదు అని అనుకునేవారు ఈ రోజున బూడిద గుమ్మడికాయ తీసుకొని మధ్యలోకి కడిగేసి రెండు దీపంలాగా వాటిని గింజలన్నీ తీసేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి బూడిద గుమ్మడికాయ దీపం ఈ రోజున ఈ యొక్క దీపం ఇంట్లో పెట్టుకోండి. అంటే ఒక ప్లేట్లోకి కల్లుప్పు తీసుకొని ఆ కల్లుప్పులోని బూడిద గుమ్మడికాయను పెట్టేసి మీరు దీపం పెట్టుకుంటే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. ఈ యొక్క అధిక శ్రావణ మాసంలో మీ యొక్క ఈ విధంగా చేసుకోండి, డబ్బు యొక్క సమస్యలు తొలగిపోతాయి. నరదిష్టి, అనారోగ్య సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా సరే ఇలా ఈ ఉప్పు దీపం పెట్టడం ద్వారా మీరు దీపం పెట్టడం, బూడిద గుమ్మడికాయతో పెట్టడం వల్ల మీకున్న సమస్యలు అయితే తొలగిపోతాయి. అదేవిధంగా నిత్యం ఇంట్లో కూడా ధూపదీప నైవేద్యాలతో లక్ష్మీదేవిని సంధ్యావేళలో ఆరాధిస్తూ ఉండండి. నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. స్తోమత ఉన్నట్లయితే కనుక దానం చేయండి. ఎవరితో ఏం మాట మాట్లాడినా ఈ రోజున తప్పనిసరిగా జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రోజున మీరు ఏ విషయమైనా సరే ఈరోజు ఏ విషయంలోనైనా జ్ఞాపకం ఉంచుకోండి. స్తోమతకు మించి కూడా దానం కానీ, స్తోమతకు మించి సహాయం కానీ చేద్దామని చెప్పి అనుకోవద్దు. అలాగే ఏదైనా సరే కోపం వచ్చినా కానీ ఆ కోపాన్ని అధిగమించుకొని నెమ్మదిగానే కోపం తగ్గిక మాట్లాడుకుంటే ఆ సమస్య అనేది తొలగిపోతాయి. ఇంకా ఈ రాశి వారి గుణగణాలు మంచివేనండి. ఏదైనా సరే సాధించాలి. ఏదైనా పని అప్పగిస్తే మాత్రం ఈ యొక్క పని ఈరోజే పూర్తి చేయండి. ఎవరి యొక్క నమ్మకాన్ని వమ్ము కానివ్వద్దు. పనిలో మాత్రం నైపుణ్యత ప్రదర్శించండి. మీరు ఎవరి సన్మాన సత్కార్యాలు ఆశించకుండా నిజాయితీగా మీ మీ రంగాలలో పని ముందుకు సాగించండి. ఖచ్చితంగా కూడా ఒక మంచి అవకాశం అనేది వస్తుంది. సంపూర్ణంగా మీ యొక్క పనిని ఖచ్చితంగా కూడా అందరూ మెచ్చుకునే స్థితికి వస్తారు. ఈ రోజున ఎంత కష్టం వచ్చినా సరే కుటుంబానికి అండగా నిలబడండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని మీ తత్వం ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు ఎదిగేలాగా చేస్తుంది. నేను పైకి ఎదగాలి, అలాగా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి మాటలు కాకుండా ఈ రోజున చేతల్లో కూడా మీ నడవడికలు అంతా కూడా ఎదుటి వారికి అర్థమయ్యేలాగా చేయండి. పై అధికారులతో ప్రశంసలు ఖచ్చితంగా కూడా వస్తాయి. కాకపోతే కొన్ని సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. సమస్యలన్నిటికీ కూడా ఎదురు నిలబడి అన్నిటికీ కూడా చాకచక్యంగా నిలబెట్టుకొని ముందుకు సాగేందుకు భగవంతుడి అనుగ్రహం మీకు కలగాలి. కావున నిత్యం శివారాధన చేసుకోండి. పరమశివుడి నామజపం నిత్యం కూడా స్మరిస్తూ ఉండండి. అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఆ శివయ్య అనుగ్రహం మీరు పొందాలి అనుకుంటే రేపు బుధవారం రోజు మంచిగా శివుడికి అభిషేకం చేసుకోండి. అలాగే వినాయకుడికి గరకతోటి పూజ చేయండి. అలా కనుక గం గణపతి నమః, ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి అని 21 సార్లు అనుకోండి. మీకు ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే కనుక గణపతిది రుణ విమోచన స్తోత్రం చదువుకోండి. ఇలా చదువుకున్నట్లయితే గణపతి రుణ విమోచన చదువుకున్నట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. ఆ గణపతి మీకు మంచి జరిగే విధంగా చూసుకుంటాడు. మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడే మార్గాలు కూడా చూపిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.